Singareni బొగ్గు బ్లాకులు ప్రైవేట్ పరం చేయడం వల్ల, ఈ యాక్షన్లు పెట్టడం వల్ల ఆదాని, అంబానీ లాంటి పారిశ్రామికవేత్తలు ఈ వేలంలో దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. సింగరేణి యాజమాన్యం ఒక పక్క వేలంపాటలకు పోనంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలనుకుంటా వేలంపాటలను వ్యతిరేకిస్తూ ఉన్నది. దాంతోపాటు వారి సింగరేణికి రావాల్సిన బొగ్గు గనులు రాకపోతే ఈ సింగరేణి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ఇప్పటికే పాత గనులన్నీ శిథిలావస్థకు వచ్చినాయి, మూతపడే పరిస్థితులకు వచ్చినాయి. ఇంకొక 10 సంవత్సరాల వరకు సింగరేణి భవిష్యత్తు ఏమాత్రం ఇక్కడ సింగరేణి ఆశాజనకంగా లేదు. సింగరేణిలో ఇప్పటికే 39,000 మంది కార్మికులు, ఉద్యోగులు, అదేవిధంగా 2500 మంది అధికారులు ఈ సంస్థలో పనిచేస్తున్నారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా సింగరేణి సంస్థ పైన లక్షలాది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం భేషజాలకు పోకుండా ఈ గనులను తప్పకుండా మన సింగరేణికి దక్కించుకునే విధంగా ప్రయత్నాలు చేయాలి. దాంతోపాటు ఒకవేళ ఈ గనులు కనుక సింగరేణికి రాకపోతే భవిష్యత్తులో కార్మికుల సంఖ్య గణనీయంగా పడిపోతుంది. ఇప్పుడున్న 70 మిలియన్ టన్నుల బొగ్గును రేపు ఇంకొక 5-10 సంవత్సరాల వరకు కేవలం 13,000 నుంచి 15,000 టన్నులకు పడిపోయే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ సంస్థ నిలబడాలంటే కొత్త గనులు రావాలి. కొత్త గనులు రావడం వల్ల ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ప్రత్యేక ఉద్యోగాలు పెరుగుతాయి, పరోక్ష ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇక్కడున్న విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, ప్రజలు కూడా దీని మీద ఉపాధి పొందే అవకాశాలు ఉంటాయి. ఈ సంస్థలు నిర్వీర్యం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కాబట్టి సంస్థ నిర్వీర్యం అయిపోతే, కార్మికుల సంఖ్య తగ్గితే, ప్రైవేటీకరణ పెరిగితే కార్మిక సంఘాలు, కార్మికుల బలం కూడా తగ్గిపోతుంది. భవిష్యత్తులో యాజమాన్యాల పైచేయి అవుతుంది. కాబట్టి మనం సంఘటితంగా కార్మిక వర్గం అంతా కూడా రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క ప్రైవేటీకరణ వ్యతిరేకించాలి. అందులో భాగంగానే ఇక్కడ శ్రీరాంపూర్ ప్రాంతంలో గత 3 రోజులు ఇక్కడ ఈ మా గనులు మాకే కావాలనే లక్ష్యంతో ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా ఈ యొక్క సంస్థలను ఈ సింగరేణికి అప్పచెప్పాలనే ప్రధాన డిమాండ్ పైన ఈరోజు జీతాల కొరకు, అలవెన్స్ల కొరకు, బోనస్ల కొరకు వచ్చే ఈ దీక్షలు కాదు, కేవలం మా అస్తిత్వం కొరకు, సింగరేణి అస్తిత్వం కొరకు చేస్తున్నటువంటి దీక్షలు ఇవి. దయచేసి దీన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ గనులను సింగరేణికి కేటాయించాలి. ఇక్కడ ఉన్న అధికారులు కూడా ఏది మీ ప్రమోషన్లు, సీట్ల కొరకు, పైరవుల కొరకు కాకుండా కార్మిక పక్షాన మీరు కూడా రేపు ప్రైవేట్ అయిపోయిన తర్వాత ఈ యాజమాన్యాల చేతిలో మీరు కూడా బలి కావాల్సి వస్తుంది, మీ ఉద్యోగాలు కూడా పోతాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ గనులు మనకు వచ్చే విధంగా సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చొరవ చూసి మనకి ఇప్పుడు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.